ఇప్పుడు మనం 2024 సంవత్సరం జూన్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశిలో మేషరాశి వారి జాతకం అయిపోయిందండి. వృషభ రాశి వారి జాతకం రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. 2024 సంవత్సరం జూన్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు వృషభ రాశి వారి జాతకం చూడు జానకిరామ్. ప్రశ్న, యోగం, బలం ఎట్లా ఉంది, తలించిన కార్యం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, అనుకున్న కోరిక, కళ్యాణం, సంతానం, కుటుంబం, యోగం, బలం, సర్వకార్యాలు ఎలా ఉంది, చేసే పనుల, ఇల్లు, జాగా, భూమిల, వాస్తుబలంలో, వ్యాపార స్థానంలో, రాజకీయ రంగంలో, వారు కోరుకున్న రంగంలో, విద్యా రంగంలో, వైద్య రంగంలో చూడు చిలకమ్మతి, అనుమానం పడకు. ఒక వృషభ రాశి వారి జాతకానికి వచ్చింది బెజవాడ కనకదుర్గమ్మ వచ్చిందండి. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు నవదుర్గ దేవత వచ్చింది, బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది వారి జాతకంలో వృషభ రాశి వారి పేరు మీద. అలాగే రాముల వారి కళ్యాణం వచ్చింది, సీతామాత, రాముల వారు, శంకరుడు, పార్వతి, సర్వదేవతలు. అలాగే వారి పేరు మీద లక్ష్మీదేవత వచ్చింది, ధనలక్ష్మీ దేవత వచ్చింది. అని వృషభ రాశి వారి జాతకంలో మాత్రం చాలా వరకు శుభయోగం నడుస్తుందండి వారి పేరు మీద. ముఖ్యంగా వీరి జాతకంలో కాకపోతే శని గ్రహం, నవగ్రహాలు శని మాత్రం దశమ స్థానంలో నడుస్తుంది కాబట్టి ఏ పని చేసినా కానీ ఆటంకంతో అవుతుంది కానీ మాత్రం తొందరగా కాదండి, ఇబ్బంది పెడుతూ అవుతుంది వీరి జాతక బలంలో. ముఖ్యంగా వ్యాపారస్తులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు మాత్రం చికాకులు తప్పవు. వీరి జ్యోతిష్య బలంలో కుటుంబంలో ఒకరి మనసులో ఒకరు ఉండరు, ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. వీరి మాట వారికి నచ్చదు, వారి మాట వీరికి నచ్చదు. భార్యాభర్తలు విభేదాలు ఉంటాయి, సంతానంలో కూడా విభేదాలు ఉంటాయి, నమ్మిన వారితో ఇబ్బందులు ఉంటాయి. వీరి జాతకంలో చూడాలంటే శత్రువులు అంటూ ఎవరు ఉండరు, కానీ మాత్రం పరిస్థితి వీరికి శత్రువు లేక చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మానసికంగా ఒత్తిడి లోనయ్యే అవకాశం ఉంది. అలాగే మాత్రం శారీరకంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మాత్రం వివాహ బలంలో మాత్రం ఆల్రెడీ వివాహమైన వారికి భార్యాభర్తలు కొన్ని ఇబ్బందులు చిక్కులు వస్తాయి, తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. భార్యాభర్తల పార్వతి పరమేశ్వరుని దర్శించడం, లక్ష్మీ విష్ణుమూర్తిని దర్శించడం, లేదా రాధా, ముఖ్యంగా వీరి జ్యోతిష్యంలో మాత్రం వైష్ణవాలయం కానీ శైవాలయం కానీ ఏదైనా ఆలయం సందర్శనం చేయటం చాలా వరకు యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంది వీరి జాతక బలం మీద. వీరి జాతకంలో ఎండి బంగారం అచ్చుబాటు లేదండి వీరి పేరు మీద. అని వాహనం అచ్చుబాటు వచ్చే అవకాశం ఉంది, భూమి అచ్చుబాటు వచ్చే అవకాశం ఉంది వీరి పేరు మీద. నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకైతే తిరుగు ఉండదు వీరి పేరు మీద. రాజకీయ నాయకులకు పట్టిందల్లా బంగారం అన్నట్టు ఉంటుంది కదా. కొన్ని సంవత్సరాల నుంచి పేరు పలుకుబడిల ఇబ్బంది వచ్చిన వారు ధనపరంగా, అలాగే కుటుంబపరంగా, ఆరోగ్యపరంగా, అలాగే శత్రువులు మిత్రులు, మిత్రులు శత్రువులు మారిన పరిస్థితిని బట్టి కూడా మంచి జరిగే అవకాశం ఉంది. విద్యార్థులకు విద్య విషయంలో తిరుగు ఉండదు. కానీ మాత్రం నిరుద్యోగులు మాత్రం వారికి ఆశాజనకంగా ఉంటుంది. కానీ కొందరికి ఇబ్బందికరం కూడా పరిస్థితి వచ్చే అవకాశం ఉన్నాయి. అవి ఇబ్బందిని తొలగించుకొని గెలిచే అవకాశం ఉంది వీరి పేరు మీద. దుర్గామాత వచ్చింది, దుర్గామాతకు పూజ చేయాలి, పసుపు కుంకుమార్చనతో పూజ చేయాలి. అలాగే ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే వృషభ రాశి వారి పేరు మీద ఆదాయం ఖర్చు సరి సమానం ఉంది. సాయం చేసేది నలుగురు, ఇబ్బంది పెట్టేది ఇద్దరు, ముగ్గురుతో కలిసి ఏ పని చేయవద్దు వీరి జాతక బలంలా. అన్ని రకాల వస్త్రం మంచిదే వీరి జాతకంలా. కానీ లక్కీ నెంబర్ వీరి జాతకానికి 6 వస్తుంది, 3 వస్తుంది, 9 వస్తుందండి. 6, 3, 9 వస్తుంది వీరి జాతక బలానికి. తిథుల్లో అన్ని తిథులు మంచిది. పంచమి, సప్తమి, అలాగే దశమి, త్రయోదశి తిథి అద్భుతమైన యోగం ఉంటుంది వీరి జాతక బలానికి. పంచమి, దశమి, సప్తమి, త్రయోదశి 4 తిథులు చాలా అద్భుతం ఉంటుంది ఏ మాసంలో అయినా సరే. ప్రయాణ విషయంలో మాత్రం వీరి జ్యోతిషంలో దూర ప్రయాణం చేసేవారు మాత్రం తిథి సంధి లేకుండా పోవాలండి. తిథి సంధి అంటే మాత్రం ముఖ్యంగా మాత్రం తిథి సంధి యోగ కాలం నడుస్తుంది ఒక్కొక్క ఘడియల, ఆ టైంలో మాత్రం వెళ్ళవద్దు. 2 తిథులు కలిసి ఘడియల. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉంటుంది. అంశ అంటే అదృష్టయోగం ఉంటుంది వీరి జాతకానికి. పెద్దల ఆస్తి కావచ్చు, భూమి కావచ్చు, పొలం కావచ్చు, తోటలు కావచ్చు, పెద్దల ఆస్తి వీరికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. రుణ చిక్కులు, రణ చిక్కులు, కోర్టు చిక్కులు ఉన్న వారికి తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే భార్యాభర్తలతో విరోధాలు, చిక్కులు, చికాకులు ఉన్న వారికి పటాపంచలు అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరికి మంచి జరగడానికి కారణం కరెక్ట్ సీతారామచంద్రుడు దర్శనం చేయటం, శివపార్వతులు దర్శనం చేయటం, దుర్గామాతను పూజించడం, లక్ష్మీమాతను ధ్యానం చేయటం చాలా మంచిది. వీరి జాతకంలో చూడాలంటే అష్టలక్ష్మి స్తోత్రం చదవాలి, చాలా వరకు మంచిది. స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే అష్టలక్ష్మి స్తోత్రం చదవాలి. రెండవది మాత్రం విష్ణు సహస్రనామాలు చదవాలి, చాలా వరకు శుభకరం ఉంటుందండి. మూడవది వీరి జాతక బలంలో చూడాలంటే మాస శివరాత్రి కావచ్చు, సోమవారం కావచ్చు, శివాలయం సందర్శనం చేయటం చాలా వరకు మంచిది. దృష్టి దోషం కూడా తొలగిపోయే అవకాశం ఉంది. కానీ ఇంకా వీరి జ్యోతిష బలం మాత్రం దుర్గ మాత్రం పూజ చేయటం చాలా వరకు మంచిది. స్త్రీలు, పురుషులు, బాలలు, బాలికలు ఎవరైనా చేయొచ్చు, చాలా వరకు మంచిది. శుక్రవారం ఘడియల మంచిది. రాహుకాలంలో కూడా చేయొచ్చు. విశేషమైన ఫలితం లభించే అవకాశం ఉంది. నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంది. వ్యాపారస్తులు చూడాలంటే మాత్రం రియల్ ఎస్టేట్ తప్పించి ఏ వ్యాపారం చేసినా వీరు కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. రియల్ ఎస్టేట్ రంగంలో మాత్రం అడంకాలు, చిక్కులు తప్పవు. అలాగే వీరి జ్యోతిష బలంలో ధన విషయంలో, రుణ విషయంలో కొన్ని ఆటంకాలు వస్తాయి, కంటక శోభ గుణాలు వస్తాయి వీరి జాతక బలానికి. కానీ క్రీడాకారులు, కళాకారులకు మాత్రం చాలా వరకు కాలం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మాసం అద్భుతంగా ఉంటుంది వారి జాతకంలో. ముఖ్యంగా వీరి పేరు మీద గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న ఇబ్బందులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అంశబలం మంచిగా ఉంటుంది. కానీ మాత్రం గురు చెప్పిన విద్య, పెద్దలిచ్చిన ధైర్యం వీరికి ఎక్కడ వదిలిపెట్టదు. ఒక గురు చెప్పిన విద్య కూడా మాత్రం వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పెద్దలు నేర్పించిన ధైర్యం కూడా వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. స్త్రీలకు కూడా మంచి ఫలితం ఉంటుంది, పురుషులకు కూడా మంచి ఫలితం ఉంటుంది. బాల బాలికలు కూడా మంచి ఫలిత యోగ బలం ఉంటుంది. వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకున్నా కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరి మీద ఈ దోషాలు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే నవగ్రహాలతో పాటు కరెక్ట్ ఖచ్చితంగా వీరి పేరు మీద మాత్రం నవగ్రహాలను పూజ చేయడం, అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం శివాలయం సందర్శనం చేయటం చాలా మంచిది. ముఖ్యంగా వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ఒకటి పౌర్ణమి సోమవారం ఘడియ, ఆదివారం అమావాస్య ఘడియ, అష్టమి బుధవారం ఘడియ, ఈ ఘడియల్లో వీరు ప్రయాణం చేయవద్దండి. పౌర్ణమి సోమవారం, ఆదివారం అమావాస్య, అష్టమి బుధవారం, ఈ తిథుల్లో వీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రయాణం చేయవద్దు. చాలా అత్యవసరం అనుకుంటే మీరు జాతక బలంలో చూడాలంటే మాత్రం సూర్యోదయం వేళ ఉదయం పూట 5:30 నుంచి 6 లోపల, 4:30 నుంచి 6 లోపల, అలాగే సాయంత్రం 4:30 నుంచి 6 లోపల ప్రయాణం చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. ముఖ్యంగా మాత్రం అంశబలం మంచిగా ఉంటుంది. వ్యవసాయదారులకు మాత్రం కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. పౌల్ట్రీ రంగం వారికి కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం అంశబలం భారీగా ఉంటుంది వీరి పేరు మీద. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న దరిద్ర బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వీరి పేరు మీద మాత్రం కరెక్ట్ పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అనే వాక్యం వీరి నోటి వెంట ఉండాలి. వీరి మీద ఉన్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఇది విని చూసి ఆచరించే వారికి వృషభ రాశి వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.